Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది షుగర్ బీపీ వాళ్ళకైతే the best recipe అనమాట. నెల రోజులు వాడామంటే ట్యాబ్లెట్తో పని ఉండదు, నార్మల్కి వచ్చేస్తుంది. అలాంటి మంచి రెసిపీని మీకు ఈరోజు షేర్ చేస్తాను. అదే కొర్రలతో ఇడ్లీ. మామూలుగా మనం ఇడ్లీ రవ్వతో ఇడ్లీ చేసుకుంటాం కదా, అలా కాకుండా నేను కొర్ర బియ్యంతో నూక చేసేసి ఇడ్లీ చేశాను అనమాట. రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలో వాడే రవ్వ అనేది మన బియ్యంతోనే చేస్తారు కాబట్టి షుగర్ బీపీ వాళ్ళకి అంత మంచిది కాదు, మెయిన్గా షుగర్ వాళ్ళకి. అదే ఇలాంటి మిలెట్స్తో కనుక మనం ఇడ్లీ చేసుకున్నాం అనుకోండి, బలానికి బలం, అలాగే ఆరోగ్యం. ఇంత మంచి రెసిపీని వీడియోని స్కిప్ చేయకుండా ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి ఏదైనా ఒక కప్పు అనమాట. ఒక కప్పుతో కప్పు మినప్పప్పు, అది పొట్టుదైనా పొట్టు లేని మినపగుళ్ళైనా పర్వాలేదు. పొట్టుతో అయితే 5-6 గంటలు ఖచ్చితంగా నానాలి. ఒకసారి కడిగేసి నీళ్లు పోసి నానబెట్టుకోండి. పొట్టు లేని మినపగుళ్ళు వేసుకున్నారంటే 2-3 గంటలు నానితే సరిపోద్ది అనమాట. ఇలాగా ఒకసారి కడిగేసి మరలా నిండుగా నీళ్లు పోసేసి నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత పప్పు చూసారా ఎంత బాగా నానిందో. ఇలా నానితేనే ఇడ్లీలైనా దోశలైనా గుల్లగా వస్తాయి. నానిపోయిందని 2-3 గంటలకే మనం కడిగేయకూడదనమాట. ఇది ఇందులో నుంచి పుట్టంతా తీసేసి పప్పునైతే ఇలా రెడీ చేసుకొని గ్రైండర్లోనే వేసుకుంటే బాగుంటుంది. మిక్సీలో అయితే మనం కొర్ర బియ్యం నూకతో చేస్తున్నాం కాబట్టి కొంచెం గట్టి వస్తాయి. అదే మనం ఇందులో అనుకోండి నార్మల్ ఇడ్లీ కంటే కూడాను బాగా వస్తాయి అన్నమాట గ్రైండర్లో అయితే. ఒకవేళ మిక్సీలో అనుకోండి రుబ్బిన తర్వాత ఆ పిండిని అయితే బాగా గరిటతో కలుపుకొని నురగొచ్చేంత వరకు కలపాలి. అదే గ్రైండర్తో అయితే ఆ పని ఉండదన్నమాట. ఇలాగ రుబ్బిన తర్వాత ఒక గిన్నెలోనికి రుబ్బంతా తీసేసాను. రుబ్బు చూసారా, ఇలాగా ఇంత తిక్కుగా ఉండాలి. ఇలాగా తిక్కుగా అలాగే స్మూత్గా పలుకేమీ లేకుండా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని దాన్ని అయితే పక్కన ఉంచాను. ఇప్పుడు కొర్రబియ్యంతో నూక ఎలా చేయాలో చూపిస్తాను అనమాట. కొర్రబియ్యం ముందు చూసారా, ఇవి అందరికీ తెలిసే ఉంటాయి. ఇవి ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, బయట కిరాణా షాపుల్లో కూడా దొరుకుతాయి అన్నమాట. వీటిని తెచ్చుకొని బాగా కడిగేసి ఎండలో ఎండబెట్టండి, అంతేగాని నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలాగ ఎండిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి 2 పల్స్ ఇస్తే చాలు, ఎక్కువ వేయకండి, పిండిలాగా అయిపోద్ది అనమాట. ఒకవేళ మీకు ఫస్ట్ టైం వేసే వాళ్ళ పిండిలాగా వచ్చింది అనుకోండి, పిండి జల్లెడ ఉంటుంది కదా, దాంతో జల్లించేస్తే పిండి అంతా కిందకు ఉండిపోద్ది. ఆ రవ్వ అనేది మనకు పైకి వస్తుంది అనమాట. ఆ రవ్వనైతే వాడుకోవాలి. చూసారా, ఇలాగ రవ్వ మనం ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. మనం మిక్సీలో వేసుకుంటే ఇది కడిగేసి ఎండలో ఎండిపోయిన తర్వాత మిక్సీ వేసుకున్న నూక అనమాట. మీకు తెలియడం కోసం మాత్రమే కొర్రబియ్యం చూపించాను. నేను ఆల్రెడీ ముందు చేసి పెట్టుకున్న నూక అనమాట ఇది.
చూసారా, ఇలా చేత్తో అంటే రవ్వలాగా తగలాలి. అయితే ఈ రుబ్బులో మనం ఇడ్లీ రవ్వ వేసినట్లు 1కి 2 వేసేయకూడదు. ఇది 1కి 1.25 వేసుకోవాలన్నమాట. పావు గ్లాసు తగ్గించి వేసుకుంటేనే ఇడ్లీలు గుల్లగా వస్తాయి. అది కూడాను మనం నార్మల్ నూకతో చేస్తే కొంచెం నూక ఎక్కువైనా తినగలం, కానీ ఇదైతే తినలేమన్నమాట. మిల్లెట్స్ కదా, కొంచెం గట్టిగా ఉన్నట్లు అనిపిస్తాయి. ఇలాగ ఒకసారి అంతా వాటర్లో తడుపుకున్న తర్వాత ఆ నూకను తీసుకొచ్చి మనం రుబ్బుకున్న ఇడ్లీ పిండిలో వాటర్ అంతా వడకట్టేసి వేసేయండి. వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేయండి. ఆల్రెడీ కొర్ర బియ్యం మనం కడిగేసి ఎండబెట్టిన తర్వాత నూక చేసాం కాబట్టి ఈ నూకను కడగకుండానే వాటర్లో తడిపేసి ఆ వాటర్ అంతా పిండేసి నూకలో పిండిలో వేసుకోండి. చూసారా, ఇలాగా కలిపేయాలన్నమాట. కలిపేస్తే మనకి ఈ ఇడ్లీలు అనేవి నార్మల్గా చేసుకునే ఇడ్లీలంతా తెల్లగా ఉండవండి, ఇవి బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఎందుకంటే నూక కూడాను అదే కలర్లో ఉంది కాబట్టి మనకి అదే కలర్లో వస్తుంది. నేను వేసిన పిండికి అలాగే వేసిన నూక అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. దీన్నైతే ఎక్కువసేపు పులి పెట్టకూడదు. ఈ పిండి అనేది చాలా త్వరగా పులిసిపోద్ది. అందుకు ఇది వేసవికాలం అందులో కాబట్టి 2 అవర్స్ బయట ఉంచితే చాలు, అంతకు మించి ఉంచకండి. ఓవర్ నైట్ ఉంచాలి అలా ఏం లేదు, 2 అవర్స్ ఉంచితే చాలు. 2 అవర్స్ తర్వాత చూసారా కొంచెం పైకి లేస్తుంది. అందాక లేస్తే చాలు మనకి. అంతకు మించి పైకి వచ్చింది అంటే బాగా పులిసిపోయినట్లు. అంత బాగా పులిసిపోయింది మనం తిన్నా అంత హెల్తీ కాదు. కొంచెం పులిస్తే చాలు. ఇలాగా పులిసిన దాన్ని మరలా ఒకసారి ఎలా పడితే అలా కలిపేయకుండా ఒకే డైరెక్షన్లో కలపండి. చూసారా ఎంత తిక్కగా ఉందో. అలాగని ఈ ఇడ్లీలు పెట్టేటప్పుడు ఇది కొంచెం పలచగా వస్తాయి, అందుకే రుబ్బేటప్పుడే మనం కొంచెం తిక్కగా రుబ్బుకోవాలన్నమాట. నూక వేసిన తర్వాత పులిసిన తర్వాత ఈ పిండి అనేది పలచగా వచ్చేస్తుంది, పలచబడిపోద్ది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి మరలా ఒకసారి కలిపేసి మనం ఇడ్లీలు అయితే ఇప్పుడు పెట్టుకుందాము. ఇడ్లీ గిన్నెలు ఉంటాయి కదా, ఆ ప్లేట్స్కి ఆయిల్నైనా లేదంటే వాటర్నైనా అప్లై చేసేయండి. చేసేసి నార్మల్ ఇడ్లీలాగే పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం వేయండి. వేసేసి ఈ ఇడ్లీలండి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నార్మల్గా తినే ఇడ్లీల కంటే కూడాను ఇవి టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగని ఎక్కువ తినలేమన్నమాట, నార్మల్ ఇడ్లీలాగా తినలేము. ఆ ఇడ్లీల కంటేను ఒకటి రెండు ఇడ్లీలు తక్కువే తినగలం. హెవీగా ఉంటుంది, ఎక్కువసేపు మనకి ఆకలేకుండా ఉంటుంది. మనకు కావాల్సింది అదే కదండి, అలా ఉంటుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. రైస్ వాడట్లేదు కాబట్టి షుగర్ వాళ్ళకైతే ఇంకా మంచిది. ఇలాగా ప్లేట్స్లో వేసిన తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసి వాటర్ మరిగిన తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్స్ని అయితే దించేసి మూత పెట్టేసి నార్మల్గానే ఆ ఇడ్లీలు మనకి ఎంతసేపు ఉడుకుతాయో ఇవి కూడా అంతసేపే ఉడుకుతాయి. 5 నిమిషాల్లో ఉడికిపోతాయి అన్నమాట. 5 నిమిషాల తర్వాత ప్లేట్స్ని బయటికి తీసేసి ఒక 2 నిమిషాలు చల్లారనివ్వాలి. వేడి మీద ఏ ఇడ్లీ తీసినా కరెక్ట్గా రాదు కాబట్టి 2 నిమిషాలు ఆగిన తర్వాత తీస్తే ఇడ్లీలు చక్కగా వచ్చేస్తాయి. ఇడ్లీ పాత్రకి అంటుకోకుండా వస్తాయి అన్నమాట.
ఇలాగా ఇడ్లీలన్నీ తీసుకుంటే చూసారా, అంత తెల్లగా లేకుండా బ్రౌన్ కలర్లో ఉంటాయన్నమాట. తెల్లగా ఉండేవి పెద్దగా తినకూడదు అంటారు, రైస్ అయినా షుగర్ అయినా ఇలాంటివి తినకూడదని అంటారు కదా, అలాంటి వాళ్ళకి the best recipe అనమాట. అంటే షుగర్ వాళ్ళే కదా మెయిన్ అలాంటివి తినకూడదు, అలాంటి వాళ్ళకి మంచి రెసిపీ అనమాట. మా ఇంట్లో డైలీ ఉంటుంది మిల్లెట్ దోశ అయినా ఇడ్లీ అయినా. అలా అని ఇంట్లో వాళ్ళకి షుగర్ అని కాదండి, హెల్త్కి మంచిదనే మీ ఇంట్లో నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. ఇలాంటి మంచి రెసిపీని ఏ చట్నీతో తిన్నా చాలా చాలా బాగుంటుంది అనమాట. అలా ఈవెన్ పల్లీ చట్నీ, బొంబాయి చట్నీ, అలాగే టమోటా చట్నీ, ఏ చట్నీతో తిన్నా లేదంటే పక్కన పచ్చడి ఏదైనా పెట్టినా చాలా చాలా బాగుంటాయి. ఈ ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా వస్తాయండి, గట్టిగా వస్తాయేమో అన్న డౌట్ పడక్కర్లేదు. నేను చెప్పినట్లు ఒక కప్పు పప్పుకి 1.75 కప్పు నూక వేసుకొని ఇడ్లీ చేయండి. చూసారా ఎంత గుల్లగా వచ్చాయో, చాలా బాగా వస్తాయి. మీరు డౌట్ పడక్కర్లేదు, ఫస్ట్ టైం చేస్తున్నాము వస్తాయా రాదా అని, అలాంటి డౌట్ లేకుండా బాగా వస్తాయి. చూసారా ఎంత బాగున్నాయో. ఇలాంటి ఇడ్లీని మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని మీ చేతుల్లో ఉంచుకోండి. ఇలాంటి రెసిపీస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరేయి, అలాగే మీ ఇంట్లో వాళ్ళకి షుగర్ ఏమైనా కంట్రోల్లోకి వచ్చిందా లేదా అనేది నా కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ కనుక మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.